హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారండి? Welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజైతే మన ఛానల్లో కరివేపాకు పొడి చేసుకోబోతున్నాను అండి. ముందుగా అయితే కరివేపాకుని దూలు చేసుకొని కొంచెం తడి లేకుండా శుభ్రంగా ఒక పేపర్ మీద ఆరబెట్టేసుకోవాలి. పేపర్ మీద ఆరిపోయిన కరివేపాకును ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. అసలు తడి అనేది ఉండకూడదు. అలాగే ఇప్పుడు పొడి అనేది స్టార్ట్ చేద్దామండి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఇందులోనైతే ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ ఇటెక్కిన తర్వాత రెండు స్పూన్లు శనగపప్పు వేసానండి, పచ్చి శనగపప్పు. ఈ శనగపప్పుని బాగా వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి. శనగపప్పు వేగిపోయిన తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లోనే ఒక రెండు స్పూన్ల వరకు చిన్న మినపప్పు అనేది వేసుకున్నాను. లేదా గుళ్ళ మినపప్పు కూడా వేసుకోవచ్చండి. నేనైతే చిన్న మినపప్పు అయితే వేసుకున్నాను రెండు స్పూన్ల వరకు. ఇప్పుడు మినపప్పు కూడా వేగిపోయింది కదా, ఇందులోనే రెండు మూడు స్పూన్ల వరకు ధనియాలు వేసుకున్నానండి. ఇవి కూడా బాగా వేయించుకోవాలి, మంచి స్మెల్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు మూడు స్పూన్ల వరకు నువ్వులు అనేవి వేసుకున్నానండి. నువ్వులు వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే మరింత పెరుగుతుంది, ఒంటికి కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు రుచికి సరిపడగా ఉప్పు కారం ఇక్కడే వేసేసుకోవాలి. నేనైతే ఉప్పు అయితే లాస్ట్లో యాడ్ చేసుకున్నాను అండి. ఇక్కడైతే ఒక ఇరవై మిరపకాయల వరకు యాడ్ చేసుకున్నాను, కారం సరిపడగా ఒక ఇరవై వరకును. అలాగే లాస్ట్లోని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఆరబెట్టుకున్న కరివేపాకును అనేది వేసేసుకోవాలండి. వేసేసుకొని కరివేపాకు అంతా వేసేసి ఇందులోనే బాగా కలిపేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది కొద్దిగా మీడియంలో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు వేయించుకోవసరం లేదు. మనకి కరివేపాకు క్రిస్పీగా వచ్చినంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కరివేపాకు అయితే నూనెలోని బాగా కలిసిపోయిందండి, బాగా కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇంకొక నిమిషం పాటు బాగా వేయించేసుకొని ఫ్లేమ్ మరీ హైలో పెట్టుకోకూడదండి. హైలో పెట్టేసుకున్నాం అంటే త్వరగా వేగిపోయి మాడిపోతాయి మసాలా అంతానా. అలా కాకుండా మనం కొద్దిగా సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని వేయించుకుని ఉంటే కరివేపాకు అనేది క్రిస్పీగా బాగా వేగుతుంది. ఇక్కడైతే కరివేపాకు మొత్తం అంతా వేగిపోయిందండి. ఒక పది నిమిషాల వరకు ఫ్యాన్ గాలికి చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు కరివేపాకు అనేది బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇదంతా కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ రుచికి సరిపడగా ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ, ఇక్కడ కావాలనుకుంటే ఒక హాఫ్ టీ స్పూన్ కానీ పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే పసుపు వేసుకోలేదు. ఇక్కడ ఒక పది వెల్లుల్లిపాయల వరకు వేసుకున్నాను. కొద్దిగా చింతపండు వేసుకున్నానండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. ఇప్పుడు పొడిలాగా చేసుకోవాలి, మరీ మెత్తగా పొడి అవ్వదండి, లైట్గా కోర్స్ లాగే ఉండిపోతుంది. వీలైనంత వరకు మనం కొద్దిగా మెత్తగా చేసుకోవాలి. నేనైతే ఇలాగా పొడిలాగా చేసేసుకున్నానండి. ఈ పొడిలాగా చేసుకున్నది ఒక ఇలా మిక్సీ చేసిన పొడిని అయితే మనం ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఒక బౌల్లో తీసుకొని ఒక ఐదు నిమిషాల పాటు చల్లారనివ్వాలి. ఎందుకంటే మిక్సీ జార్లో చేసుకునేటప్పుడు వేడిగా ఉంటుంది. ఇలా వేడిగా ఉండేటప్పుడు మనం ఏదైనా గాసెస్ అలా కానీ డబ్బాలు కానీ వేసుకుంటే మనకి పొగ అనేది పట్టేస్తుంది అండి. దానివల్ల తేమ వచ్చేస్తుంది. తడి రాకుండా ఉండాలంటే మనం కొద్దిసేపు అయినా ఆరబెట్టుకోవాలి. ఈ కరివేపాకుని పొడిని బాగా ఆరబెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు అయితే సరిపోతుందండి. ఫ్యాన్ గాలికి అవసరం లేదు. ఇలా గిన్నెలోనే పెట్టేసుకొని ఆరబెట్టేసుకున్న తర్వాత మనం కావాలంటే గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బా, కొంచెం దలసరి డబ్బాలోను కానీ మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఈ కరివేపాకు పొడి రోజు అన్నం తినేటప్పుడు ఫస్ట్ ముద్దకి రెండు మూడు ముద్దలకి నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే జుట్టు రాలే సమస్యతో బాధపడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ పొడి అనేది డైలీగా తీసుకోవడం వల్ల జీర్ణశక్తి అనేది మరింత పెరుగుతుంది. ఇలాగైతే నేను ఒక పది నిమిషాల నుంచి పది పావు గంట వరకు ఆరబెట్టుకొని ఇప్పుడు గాజు సీసాలు అయితే నేను స్టోర్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పొడి అయితే నాకు ఒక వారం పది రోజుల వరకు వస్తుంది. అలాగే మనకి కరివేపాకు పొడి వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి కదా. ఈ ఉపయోగాలు ప్రతి ఒక్కరికి తెలిసింది. తాలింపు పెట్టినప్పుడు మనం కరివేపాకు ఎలా తీసేస్తామో అలా కాకుండా ఇలా పొడిగా చేసుకుని ఉంటే నెలకు ఒకసారి రెండుసార్లు చేసుకొని తిన్నాం అనుకోండి, ఇలా కంటిన్యూగా ఒక మూడు నెలలు నాలుగు నెలలు కానీ మనం కంపల్సరీగా వాడామనుకోండి, జుట్టు రాలే సమస్య నుంచి జుట్టు రాలే సమస్య మరింత బాగా తగ్గుతుందండి. అలాగే జ్ఞాపక శక్తి పిల్లలలోనూ బాగా పెరుగుతుంది. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా కూడా మనం వెల్లుల్లిపాయ లేకుండా పొడి చేసుకుంటే మజ్జిగలో కలుపుకొని కూడా తాగొచ్చండి. చాలా బాగా పనిచేస్తుంది. కరివేపాకు పొడి వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి కదా. నచ్చింది అనుకుంటున్నాను, లైక్ చేయండి. బాయ్.